పెన్షన్ ఏమో ఇంటికే వస్తుంది 4000 రూపాయలమ్మా.
ఎవరైతే నమ్మద్దు, తప్పులు మాత్రం చెప్తారు, ఏం నమ్మద్దు. జనాలు ఇంటికానే తెల్లవారుజామునే వస్తుంది పెన్షన్ మనకి ఇంటికి.
సరే. ఉద్యోగం ఏం చేయలేదు కదమ్మా మీరు?
మొదలు చేశారు.
అమ్మా నమస్తే.
పెన్షన్ ఇంటికి వచ్చేద్దండి. మీరు మీ ఆగిపోయిన పెన్షన్ కూడా మొత్తం వచ్చేది, ఒకసారి వచ్చేది,
కూర్చోండి అమ్మా మీరు.
ఒకసారి వచ్చేద్దండి.
అంటే మొన్న ఆపారు కదా, 2 రోజులు వాళ్ళు ఆపుకుని మనం ఎదుటారు కదా.
ఇంటికి వచ్చేది,
ఈ నెలదే మళ్ళీ ఇంకోటి రెండు కలిపి 7,000 ఇచ్చేస్తారు ఫస్ట్.
పాంప్లెట్ చూపించండి
7,000 ఫస్ట్ ఇచ్చేస్తారు.
సార్, ఒక నిమిషం. ఓకే.
తర్వాత ఇద్దరికి వస్తుంది.
ఇద్దరికి వస్తుందమ్మా, మీకు 15,000 వస్తాయమ్మా. అన్ని గ్యాస్ సిలిండర్ 18,000 అమ్మా.
పర్లేదు, 18,000 వస్తుంది మీకు సంవత్సరానికి అమ్మా. రండమ్మా, పర్లేదు. సత్యనారాయణ గారు అబ్బాయినమ్మా, బాగున్నారు. రండమ్మా.
మా పంచాయతీ మెంబర్ గారు ఇల్లండి.
ఓకే,
వెళ్దామండి, వెళ్దాం, వెళ్దామండి. ఎలా రండి, ఎలా నుంచో, ఎలా నుంచో.
పట్టుకోండి అమ్మా.
అది
అమ్మ మీకు ఓటు వచ్చిందమ్మా? పిల్లలకండి.
వచ్చినాయండి, వచ్చినాయి.
ఫస్ట్ టైం ఒకటమ్మా.
ఏం చదువుతున్నారమ్మా? మీ బాబు
భవిష్యత్తు ఉద్యోగం రావాలని ఏడేసుకున్నారు.
అదే మీకు జాబ్ రావాలంటే మరి బాబు గారు రావాలి.
అది
ఏమ్మా?
అమ్మా తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం
అదే.
పథకాలు బాగున్నాయమ్మా. నాన్నగారిని మళ్ళీ ఆశీర్వదించండి అమ్మా. మళ్ళీ జాబ్స్ రావాలంటే మళ్ళీ సిబిఎన్ పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వం రావాలమ్మా.
ఓకే అండి.
లేరా?
కూడా అక్కడ ఉన్నాడు కింద.
అక్కడ ఉన్నా చెట్టు మీద ఉన్నా.
మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వంలో ఇదివరకు తెలుగుదేశం ప్రభుత్వంలో
కానీ ఈ ఎవలంది అక్కడి నుంచి వచ్చేస్తుంది.
అది ఇచ్చు, ఆ చేతి ఇచ్చు, ఆ చేతి ఇచ్చు, మధ్య చేతి, ఆ చేతి ఇచ్చు, అలా పర్లేదు.
పర్లేదు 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 పర్లేదు. నాన్నగారిని ఆశీర్వదించండి అమ్మా, సరేనా?
చంద్రబాబు కనపడిపోవాలి.
నేను అదే చెప్తున్నాను నీకు ఇందాక నుంచి, నేను ఎవరో ఒకరు ఇద్దరు ఎవరో ఒకరు ముందు పెట్టు నువ్వు.
అలా వెళ్ళండి, మీరు లోపలికి వెళ్ళిపోండి.
బండారు సత్యానంద గారి నాయకత్వం, సైకిల్ గుర్తుకే మన ఓట్లు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, బండారు సత్యానంద గారి నాయకత్వం, మన యువ నాయకుడు సంజీవ్ గారి నాయకత్వం.
సైకో పోవాలి,
సైకో పోవాలి, సైకో పోవాలి.
Hello AP.
ఆయన టైంలో చేశారండి, ఈవిడ టైం, మీ నాన్నగారు టైం, మన టైంలో ఈవిడే చేశారండి. అలాగే నేను వేస్తాను. అలాగే
మన మాజీ సర్పంచ్ గారండి ఇవిడే.
నేనేనమ్మా, నేను వేస్తానులే, కంగారు పడకండి. తమ్ముడికి ఆరితేస్తే టెన్షన్ వచ్చేస్తుంది.
ఇది కలిసిపోయిందా? ఓకే ఓకే.
చేతులు చేతలు
మంచి పని ఉంటే పర్లేదు.
ఇంకా ఎవరా నువ్వు?
ఇలా రండి రాయుడు గారు.
అమ్మ, ఏం పర్లేదు, అక్క మీ అక్క గాజులు కొనుక్కోమని పెట్టండి.
చిన్నోడు కదా.
కామెడీ
అమ్మా అందరికి చెప్పి చేయించండి అమ్మా.
మర్చిపోకూడదమ్మా సైకిల్కి.
మీరు కూడా క్యాంపెయిన్ లో లేడీస్తో మీరు కూడా పాల్గొనాలి.
సైకిల్ గుర్తు కొట్టేసి అందరికీ చెప్పి చేయించాలమ్మా. మహిళల ముందు ఉండాలమ్మా.
దమ్.
సైకిల్ గుర్తు కొట్టేసి నాన్నగారు
కానీ
కానీ మన కూడా మన వాళ్ళు పెద్ద పట్టుకు చెప్పకుండా పర్లేదా?
ఈడేం లాగలేదు, నేను వచ్చాను.
సైకిల్ గుర్తు కొట్టేసి
అమ్మా ఒకసారి కింద దిగమ్మ.
అమ్మా బాగున్నారా? సైకిల్ గుర్తు కొట్టేసి నాన్నగారు.
20,000 ఆర్థిక సాయం చేయడం మరియు ప్రతి ఇంటికి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్ ఉచితంగా అందించడం జరుగుతుంది. మరియు 18 సంవత్సరాలు నిండిన ప్రతి స్త్రీకి నెలకు 1500 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
కాదండి, ఆడక్కది ఐరన్ కట్టేవాళ్ళు కదా. ఐరన్ ఐరన్ అది ఆళ్ళకోసమే అది.
ఉచిత బస్సు ప్రయాణం.
తమ్ముడు తమ్ముడు
అది
మీ సమస్యలు చెప్పండి రా, ఏంటి
చెయ్యాలి.
ఒకసారి.
40 సంవత్సరాలా? ఇదివరకు చంద్రబాబు నాయుడు గారి దాంట్లో పని ఎక్కువ ఉన్నదా ఇప్పుడా?
సిమెంట్ పెరిగిపోయిందా? పనులు ఆగిపోయినాయా? ఇసుక లేక పనులు ఆగిపోయినాయా? ఇదివరకు ఉపాధి దొరికేది, ఇప్పుడు దొరుకుతుందా? మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇసుక పాత రేట్లు వస్తుంది, కన్స్ట్రక్షన్ జరుగుతుంది బాగా బాగా జరిగితే మీకు అవకాశాలు బాగుంటాయి. మళ్ళీ మీరు అందరూ సహకరించి తెలుగుదేశానికి సైకిల్ గుర్తు కొట్టేసి నాన్నగారికి అండగా నిలబడాలి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై బీజేపీ, జై బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై తెలుగుదేశం. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకిల్ రావాలి, సైకిల్ రావాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
Hello AP, hello AP,
Bye bye YCP, bye bye YCP,
hello AP, hello AP. Kothapeta నియోజకవర్గం సైకిల్ గుర్తుకే మన ఓటు. కొత్తపేట నియోజకవర్గం సైకిల్ గుర్తుకే మన ఓటు. కొత్తపేట నియోజకవర్గం సైకిల్ గుర్తుకే మన ఓటు.
మహేశ్వరాభ్యా నమః, శచి పురంతరాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః. సర్వేభ్యో మహాజనేభ్యో అయం ముహూర్త శుభముహూర్త అస్తు. ప్రాణానాయమ్య పుష్టిందంతో భవతి విచాచాయస్య ఏతే భూమిభారక ఏతేషా విరోధేన బ్రహ్మ శుభారవి. ఓం భవః, ఓం శుభః, ఓం మహః, ఓం జనః, ఓం తపః, ఓం సత్యమో భర్గో దేవస్తదేమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం వర్తి పరిశీచానస్తమోపాత్తాదుర్దక్షేద్వారా పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శ్రీ క్రోధామ సంవత్సరే చైత్రమాసే ద్వాదశ్యాం వాసర వాసరే స్థిరవాసరే శుభనక్షత్రే శుభయోగే గోత్రస్య మణికంఠ శివకుమారనామ్యస్య.
ఈరోజు మనం ఆలమూరు మండలం బడువాన్లంక గ్రామంలో ఉన్నాము.
వచ్చి లోపలికి వచ్చింది. మీరు కొద్దిగా ఖాళీగా ఉండండి అమ్మా,
ఈరోజు మనం బండారు సంజీవ్ గారితో మాట్లాడతాం. సార్ నమస్కారం అండి.
కొద్దిగా ఖాళీ ఉండండి రామరావు.
నమస్తే అండి.
ఈరోజు మీరు ఈ జనసేన తెలుగుదేశం కూటమితో ఈరోజు మనం ముందుకు వెళ్తున్నారు ప్రజాగళంతో. ఎలా ఉంది మీకు ఈరోజు మీ స్పందన? అలాగా
చాలా చాలా బాగుందండి స్పందన. ఎందుకంటే ప్రజల్లో ఇప్పుడు తిరుగుబాటు మొదలైంది. ఇదివరకు 2009 నుంచి 2019 వరకు ఈ బడివారి లంకలో అభివృద్ధి అంటే ఏదైనా జరిగిందంటే నాన్నగారి హయాంలో జరిగింది. అది అప్రోచ్ రోడ్డు కానీ, లేకపోతే మనం హైవే నుంచి డైరెక్ట్గా ఈ గ్రామానికి వస్తుంటే వచ్చిన మెయిన్ బ్రిడ్జ్ కానీ, లేకపోతే ఎస్సీ కాలనీలో వాటర్ ట్యాంక్ కానీ, లేకపోతే పంచాయతీ బిల్డింగ్లు కానీ, లేకపోతే అంగన్వాడీలు కానీ, మరి అనేక రకమైన అభివృద్ధి కార్యక్రమాలు ఈ గ్రామంలో ఎటువైనా జరిగినాయి అంటే అది తెలుగుదేశం ప్రభుత్వంలో నాన్నగారి హయాంలోనే జరిగినాయి తప్ప ఈ 5 సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఏదో అరకో కొరకు ఏదైనా పనులు చేసినా వాటిలో కూడా లోటుపాట్లు ఉన్నాయి. కాబట్టి ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఏదైనా జరిగిందంటే కేవలం తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగింది. కాబట్టి ప్రజలకి ఈరోజు వైసీపీ ప్రభుత్వం మీద తిరుగుబాటు మొదలయ్యి మరి అత్యధిక మంచి స్పందన ఈరోజు ఏదైతే super 6 manifesto Telugu Desam Janasena BJP manifesto ఉందో అది తీసుకెళ్తూ ఉంటే ప్రజల్లో మంచి స్పందనగా కనిపిస్తుంది. ప్రజలు బాగా రిసీవ్ చేసుకుంటున్నారు.
అంటే మరి వైసీపీ ప్రభుత్వం సంక్షేమ పథకాలన్నీ ఎన్నో బటన్లు నొక్కుతున్నారు. ఆ బటన్లు నొక్కుతుంటే లేడీస్ అందరూ అట్రాక్ట్ అవుతున్నారు. చాలామంది లో cadre, below poverty line వాళ్ళు అందరూ కూడా అట్రాక్ట్ అవుతున్నారని చెప్తున్నారు. సో వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏంటి? సంక్షేమ పథకాలు అది అభివృద్ధి ఎలాగ లేదు, కానీ సంక్షేమ పథకాల గురించి
అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళు లాంటి, రెండు సమానంగా చూసుకోవాలి. ఈరోజు మనం బడువార్లంక గ్రామంలోనే చూస్తే సంవత్సరానికి ఒకసారి వర్షాలు ఎక్కువ వరదలు వచ్చినప్పుడు సగం ఊరు ఇంచుమించుగా మునిగిపోయే పరిస్థితి వస్తుంది. మరి ఈరోజు పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ అయ్యి ఉంటే ఆ పరిస్థితి ఇక్కడ వచ్చేదా అని ప్రశ్నిస్తున్నాను. అటువంటి పరిస్థితి ఇక్కడ ఆ రోజు పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యి ఉంటే అటువంటి పరిస్థితి రాదు. డ్రైనేజీ వ్యవస్థ బాగుంటే కొంచెం క్లియరెన్స్ అయ్యి కొంచెం బెటర్గా ఉంటుంది. ఏం అభివృద్ధి చేశారు? ఏదన్నా ఇక్కడ మిగిలిందంటే నాన్నగారి హయాంలోనే జరిగింది. సంక్షేమ కార్యక్రమాలు ఇదివరకు తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా అద్భుతమైన సంక్షేమ కార్యక్రమాలు, ఒక సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, లేకపోతే అన్నా క్యాంటీన్ కానీ, చంద్రన్న బీమా కానీ, ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ ఆపేశారు. అవన్నీ ఆపేసి అరకో కొరకో ఏదో సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చినప్పటికీ మరి ఒక 10 రూపాయలు పైన ఇస్తే, టేబుల్ పైన 10 రూపాయలు ఇస్తే 100 రూపాయలు మళ్ళీ కింద నుంచి పట్టుకెళ్ళిపోతున్నారు ఏదో విధంగా. ఎందుకంటే నిత్యావసర సరుకులు కానీ, కరెంటు బిల్లు కానీ, గ్యాస్ బిల్లులు కానీ, ప్రాపర్టీ ట్యాక్స్ కానీ, మరి కాయగూరలు కానీ, ఏది చూసుకున్నా ఈరోజు డీజిల్, పెట్రోలు ఏది చూసుకున్నా సరే చాలా ఆకాశం అంటున్నాయి. మరి ప్రతిదీ కూడా ఎక్కువ పెరిగిపోయి జేబులు కన్నం పడుతుంది తప్ప పైన ఏదో అరకో కొరక ఇచ్చినా కింద అనేక విధాలుగా రోడ్లు చూస్తే ఏమీ వేయలేదు. రోడ్లు చాలా దారుణంగా ఉన్నాయి. అవి ఒక ఆటో తిరిగినా లేకపోతే బైకులు తిరిగినా ఏం తిరిగినా సరే రిపేర్లు అంటూ బోలంత డబ్బులు మన జేబులు చిల్లు పడుతుంది.
ఒక సిమెంట్ రంగంలో కూడా బిల్డింగ్, ఒక బిల్డింగ్ రంగంలో కూడా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కట్టుకోవాల్సిన 20 లక్షలు కట్టుకున్న చంద్రబాబు హయాంలో కట్టుకున్న ఇల్లు అప్పుడు 20 లక్షలు కట్టుకోగలిగితే ఇప్పుడు 40 లక్షలు అవుతుంది, 45 లక్షల వరకు అవుతుంది.
అలాగే
సో డబల్ అయిపోయింది. ఒక మిడిల్ క్లాస్ సామాన్యుడికి అందుబాటులో లేదు ఈరోజు. ఒక మిడిల్ మధ్యతరగతి కుటుంబం వాళ్ళు కట్టుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ కళ కూడా ఆశ కూడా అతనికి కష్టమవుతుంది, కళల కన్నా కూడా.
అవునండి.
సో మీరు ఏ సమాధానం చెప్తారు అలాంటి వాళ్ళకి?
సామాన్యుడు బ్రతికే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వంలో. ఎందుకంటే ఇసుక రేట్లు మీరు చూసుకుంటే అసలు దొరకట్లేదు. అంటే ఆ ఇంచుమించు బంగారం కొనుక్కునే రేట్లు ఇసుక రేట్లు ఆకాశంగా వెళ్ళిపోయినాయి. అంటే ఎంత దారుణం! ఇసుక దొరక్క కన్స్ట్రక్షన్ పూర్తిగా వ్యవస్థ కుప్పగూలింది. మరి ఉపాధి హామీ పథకం, ఉపాధి హామీ మీద ఎవరైతే ఉపాధి ఉన్నారో, ఉపాధి లేబర్ ఏదైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఆపర్చునిటీ లేక మరి వాళ్ళు పొట్టగొట్టినట్టు ఈ ప్రభుత్వం వాళ్ళని పక్కన పెట్టేసే పరిస్థితి మనందరం చూస్తున్నాం.
ప్రస్తుతం మరి
ప్రతిదీ పెరిగిపోయింది. ఎందుకంటే కన్స్ట్రక్షన్లో శాండ్ కానీ, సిమెంట్ కానీ, లేబర్ కానీ, ఐరన్ కానీ, మీరు ఏది చెప్పుకున్నా ప్రతిదీ కూడా 2 రెట్లు పైనే దాటేసింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత.
ఇప్పుడు మీకు ప్రత్యర్థి ఉన్న వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మీ జనసేన వాళ్ళని, తెలుగుదేశం వాళ్ళు కొంతమంది లాక్కుంటున్నారు వాళ్ళని. అంటే ఏదో రకంగా మభ్యపెట్టి వాళ్ళ పార్టీలో లాక్కుంటున్నారు. సో వెళ్ళిపోయే వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
ఇప్పుడు విచ్చలవిడిగా ఇసుక మీద కానీ, మట్టి మీద కానీ, లేకపోతే గంజాయి పేరుతో కానీ, సారా పేరుతో కానీ అక్రమంగా అడ్డంగా ఈరోజు ఆయన ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో జగ్గిరెడ్డి, ఆయన అక్రమంగా సంపాదించి డబ్బు ఆశ పుట్టించి ఏదో భయభ్రాంతులు చేసి, లేకపోతే అక్రమ అరెస్టులు పెట్టి భయభ్రాంతులు గురి చేసి అది నిలకడగా ఉండదు. ఎందుకంటే ప్రేమ అభిమానం అనేది ఉన్నప్పుడు ప్రజాస్పందన ఎలా ఉంటుంది? ఇప్పుడు నాన్నగారు ఊర్లో తిరుగుతున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద స్పందన కానీ, నాన్నగారి మీద స్పందన కానీ, పవన్ కళ్యాణ్ గారి మీద స్పందన కానీ, లేదా బీజేపీ ప్రభుత్వం మీద మోడీ గారి మీద స్పందన కానీ మనంతా చూస్తున్నాం. అది అభిమానంతో ఒక డబ్బు రూపంలో కాకుండా స్వచ్ఛందంగా వాళ్ళ ముందుకు వచ్చి ప్రతి కార్యక్రమం విజయవంతం చేస్తున్నారంటే ఒక తిరుగుబాటు మీద, వైసీపీ ప్రభుత్వం మీద ఒక తిరుగుబాటుతో, లేదా చంద్రబాబు నాయుడు గారి మీద అనుభవం ఉన్న నాయకుడు మళ్ళీ రాష్ట్రానికి వస్తే రాష్ట్రం బాగుంటుంది, ఫ్యూచర్ బాగుంటుంది, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అనే ఒక స్పందనతో ఈరోజు ప్రజలందరూ కూడా రోడ్లు ఎక్కుతూ ఉన్నారు.
నిన్న మొన్న హైదరాబాద్లో జరిగిన సభలో చాలామంది కొత్తపేట వాసులు ఇంత దూరం వచ్చి మేము బతకలేకపోతున్నాము, మన ఆంధ్ర డెవలప్ అవ్వట్లేదు, ఆంధ్రాకి రాజధాని లేదు, దానివల్ల ఉద్యోగాలు రావట్లేదు, హైదరాబాద్లో రెంట్లు కట్టుకుని మేము ఉండలేకపోతున్నాం అని చాలామంది బాధపడుతున్నారు. సో వాళ్ళకి జాబ్ బాబు వస్తే జాబ్ వస్తుందన్న నమ్మకంతో మీరు ఏదన్నా వచ్చే కాలంలో ప్రణాళిక ఏమైనా ఉందా మీకు?
1000 ఓట్లు వెళ్తాడు వెనకాల.
యువగళంలో నారా లోకేష్ గారు 20 లక్షల జాబ్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తాము, రేపు అధికారంలోకి రాగానే 20 లక్షల జాబ్స్ మనం క్రియేట్ చేస్తాము. చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక రకాలుగా వర్క్ ఫ్రమ్ హోమ్ అనే ఒక స్కీము తీసుకొచ్చి అందరికీ కూడా సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ కూడా డెవలప్ చేసే విధంగా మరి ప్రణాళికలు తీసుకుంటామని చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారు కానీ చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇదివరకు దీనికి ఎగ్జాంపులే ఈరోజు హైటెక్ సిటీ. ఇప్పుడు ఈరోజు హైటెక్ సిటీ కానీ లేకపోతే హైదరాబాద్ ఆ రేంజ్లో డెవలప్ అయిందంటే దానికి పునాది వేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఆ ఎక్స్పీరియన్స్ ఉన్న, అనుభవం ఉన్న నాయకుడు రేపొద్దున్న మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతే ఒక అమరావతి లాంటి ఒక గొప్ప క్యాపిటల్ సిటీ మనం నిర్మించుకుంటాం. అదే క్యాపిటల్ సిటీయే కాకుండా మరి ఇటువంటి మన నియోజకవర్గంలోనే కూడా ఏదైనా ఇండస్ట్రీస్ రావడం కానీ, లేకపోతే జాబ్స్ రావడం కానీ, వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీస్ రావడం కానీ జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం మన రాష్ట్రంలో ఉన్న ఇండస్ట్రీసే సఫర్ అయిపోతున్నాయి. అంటే పవరు, ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ చాలా విపరీతంగా పెరిగిపోయినాయి. అంతేకాకుండా ఎలక్ట్రిసిటీ కూడా ఇవ్వట్లేదు టైం టు టైం, అంటే చాలా ఇబ్బందులు పెడుతున్నారు. వీళ్ళు పారిపోయే పరిస్థితి ఈరోజు ఈ వైసీపీ ప్రభుత్వం, ఈ రాక్షస ప్రభుత్వం మనం చూస్తున్నాం.
అంటే ఇప్పుడు తెలుగుదేశం జనసేన నుంచి వైసీపీ పార్టీకి కొంతమంది వెళ్తున్నారు. వెళ్ళే వారికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి? అంటే మీరు ఇచ్చే వెళ్ళే వారికి మాత్రం మీరు ఎందుకు ఏదో ఒక మెసేజ్ ఇవ్వండి. మీరు వెళ్ళొద్దని వెళ్తున్నారని, వెళ్ళమని.
వెళ్తున్నారని మీరు అంటున్నారు కానీ చాలా చాలా నెగ్లిజిబుల్ అది. వాళ్ళకి అది మన దాంట్లో చాలామంది ఆకర్షితులై రాష్ట్రం బాగుండాలని ఎక్కువ మంది అత్యధిక శాతం మన పార్టీలో ఉమ్మడి పార్టీలోకి రావడం జరుగుతుంది. కానీ వైసీపీలోకి వెళ్ళేది చాలా చాలా నామినల్. అది కూడా అనేక రకమైన అది వాళ్ళ ఇష్టపూర్వకంగా వెళ్ళడం కాదు, కానీ దాంట్లో ఏదో కేసులు భయపెట్టో, లేకపోతే బెదిరించో, లేకపోతే ఇంకేదో డబ్బా ఆశ చూపించో, లేకపోతే అనేక రకమైన ప్రలోభాలు పెట్టి తీసుకెళ్తున్నారు. కానీ వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళకి ఇష్టపూర్వకంగా మాత్రం ఆ పార్టీలోకి వెళ్ళట్లేదని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను.
చివరిగా ఇంకొక మాట చెప్పండి సంజయ్ గారు.
తెలుగుదేశం జనసేన కొలాబరేషన్ ఎలా ఉన్నది అది అడిగి సార్.
సంజయ్ గారు చివరిగా ఒక మాట చెప్పండి. తెలుగుదేశం జనసేన కలిసిన తర్వాత ప్రోగ్రెస్ ఎలా ఉంది మీకు అనిపిస్తుంది?
చాలా బాగుందండి స్పందన. ఎందుకంటే అది మనం ప్రజాస్పందనలోనే చూస్తున్నాం. అది ఏదైనప్పటికీ మంచి చాలా ఎప్పుడు కొత్తపేటలో మనం కని విని ఎరుగని విధంగా ఈ కొత్తపేట నియోజకవర్గంలో మంచి మెజారిటీతో నాన్నగారు గెలవబోతున్నారు, మా నాయకుడు బండారు సత్యానందరావు గారు గెలవబోతున్నాడు అనే సందర్భంగా.
జై బండారు నాయకత్వం.
అదే కాకుండా ఇంకా అనేక రకమైన అభివృద్ధి కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో కానీ మరి ఈ గ్రామంలో కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఈ గ్రామానికి ఏం చేస్తారు?
ఎందుకంటే అప్రోచ్ రోడ్ ఎప్పుడో నాన్నగారు వేసిందే మిగిలింది తప్ప మళ్ళీ అప్పటి నుంచి ఈ నాయకులు చేసింది ఏమీ లేదు. రేపొద్దున మనం వస్తే అప్రోచ్ రోడ్ వేయడం కానీ, లేకపోతే డ్రైనేజ్ సమస్యలు తీర్చడం కానీ ఇవన్నీ నాన్నగారి దృష్టిలో ఉన్నాయి. రేపు మేము వచ్చిన తర్వాత ఖచ్చితంగా అభివృద్ధి చేసి పెడతామని ఈ గ్రామానికి అందరికీ కూడా మేము తెలియజేస్తే డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నాం.
చివరిగా ఒక మాట అండి. చివరిగా ఒక మాట అండి. లంక గ్రామాల ప్రజలైతే కావచ్చు, కొత్తపేట నియోజకవర్గం ప్రజలైతే కావచ్చు, మీరు మిమ్మల్ని ఒక మన మీ తండ్రి గారిని ఒక మెగాస్టార్ చిరంజీవిగా, మిమ్మల్ని ఒక రామ్ చరణ్గా చూస్తున్నారు. సో అదే మీరు వచ్చే కాలంలో మీరు ఈ లంక గ్రామ ప్రజలకు మీరు స్పెషల్గా ఏమైనా చేయాలనుకుంటారు మీరు ఏమన్నా?
అదండి వీళ్ళకి ఏదైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో ప్రస్తుతానికి అప్రోచ్ రోడ్ అయితే డబల్ రోడ్ కావాలని.
ఎందుకంటే అందరూ మీ మీద ఆశ పెట్టుకుని ఆధారపడి ఉన్నారు. ఎందుకంటే 5 ఏళ్ళు వాళ్ళు నలిగిపోయి వేధింపబడి, ఎందుకంటే తవ్వుకొని లాక్కుని పీక్కుని అమ్ముకుని బతుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వీళ్ళు ఏంటంటే అందరూ నలిగిపోయి ఉన్నారు జనసేన తెలుగుదేశం నాయకులు ముఖ్యంగా. సో వాళ్ళ కోసం మీరు ఏదన్నా ప్రణాళికతోనే ముందు ఉన్నారా? వాళ్ళ కోసం న్యాయం చేయగలుగుతున్నారా?
అదండి ఇప్పుడు ఈ గ్రామానికి ఒక చిరకాల కోరిక ఒక బ్రిడ్జ్ ఏదైతే వంతెన ఉందో అదే నాన్నగారు చేసి చూపించారు. అంతేకాకుండా రేపు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది. ఇక్కడ నాన్నగారు మంచి మెజారిటీతో గెలవబోతున్నారు. గెలిచిన వెంటనే ఇక్కడ ఏదైతే వీళ్ళ కోరికలు ఉన్నాయో, ఏదైతే అప్రోచ్ రోడ్ ఉందో, లేకపోతే డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఏదైతే మేజర్గా ఉన్నాయో, స్ట్రీట్ లైట్స్ కానీ ప్రాపర్గా లేవు, రోడ్లు కూడా పూర్తి స్థాయిలో అప్పుడు వేసిన రోడ్లు కాబట్టి దెబ్బతినేసి ఉన్నాయి. ఆ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, లేకపోతే స్ట్రీట్ లైట్స్ కానీ, మరి ముఖ్యంగా ఈ లంక గ్రామాల్లో మనందరికీ తెలుసు వరదలు వచ్చి కాస్త మునిగిపోయే పరిస్థితి ఉంటుంది.
పొలాలు కూడా ఇరిగిపోతున్నాయండి, పొలాలు కూడా ఇరిగిపోతున్నాయి.
రైతుల్ని ఆదుకునే పరిస్థితి మన తెలుగుదేశం ప్రభుత్వంలో చూడబోతున్నాము. ముఖ్యంగా ఈ లంక గ్రామాల్లో చేయాల్సిన అవసరం, రైతుల్ని ఆదుకునే అవసరం చాలా ఉంది. ఈ అన్నిటికీ కూడా మేము ప్రణాళికలు రూపకల్పన చేసుకుని ఆ ప్లానింగ్లో మేము ఉన్నామని తెలియజేస్తాం.
Okay sir, thank you sir, నమస్కారం.
బండారు సత్యనారాయణ గారి నాయకత్వం.